ప్రభువును మహిమపరచుదాం ప్రియులారా. చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరచుదాం ప్రియులారా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికను, ఈ యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. హల్లెలూయా. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని ఒక్కసారి చదువుకుందాం ప్రియులారా. బైబిల్ ఉన్న వారందరూ తీసి ఆ చదివి సహాయం చేయాలి.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము.
నా కుమారుడా, నీ హృదయమును నాకు ఈము. చాలు.
అయమంది.
హల్లెలూయా. దేవుడు ఫస్ట్ ఏమడుగుతున్నాడు? దేవుడు మన నుంచి ఏమి కావాలనుకున్నాడు? దేవుడు ఏది ఆశిస్తున్నాడు? దేవుడు ఈరోజు నిన్ను కోరుకుంటుంది, నన్ను కోరుకుంటుండు ఒకటే. నా కుమారుడా, నీ హృదయమును నాకీము.
నాకిమ్ము.
అంటే హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నీ హృదయాన్ని ఎందుకు కోరుకుంటున్నాడంటే, నీ హృదయంలో దేవుడు ఉండాలని, నీ మనసులో దేవుడు ఉండాలని, నీ ఆలోచనలో దేవుడు ఉండాలని, నీ నడకల్లో దేవుడు ఉండాలని, నీ మాటల్లో దేవుడు ఉండాలని, నీ చూపుల్లో దేవుడు ఉండాలని, నీ ప్రవర్తనలో దేవుడు ఉండాలని, నీ కుటుంబంలో దేవుడు ఉండాలని, నీ గృహంలో దేవుడు ఉండాలని, నువ్వు చేయబోతున్న పనిలో దేవుడు ఉండాలని, నువ్వు వెళుతున్న మార్గంలో దేవుడు ఉండాలని, ప్రతి సెకండ్ కూడా దేవుడు నీతో ఉండాలంటే, నువ్వు దేవుడితో ఉండాలంటే, దేవుడు నీ నుంచి కోరుకుంటుంది ఏందో తెలుసా? నా కుమారుడా, నీ హృదయమును నాకీము. ఈరోజు హృదయాన్ని దేవుడికి ఇచ్చేవారుగా ఉన్నామా? హృదయాన్ని దేవుడికి సమర్పించేవారుగా ఉన్నామా? మన హృదయములో దేవుడికి స్థానం ఇస్తున్నామా? మన హృదయములో దేవుడు నివసిస్తున్నాడా? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొంచెం తగ్గి. హృదయాన్ని ఎందుకు దేవుడు కోరుకున్నంటే, నీ హృదయంలో దేవుడు నివసిస్తే నీ హృదయం బాగుండిద్ది. దేవుడు నీ హృదయంలో ఉంటే నీ ఆలోచనలు బాగుంటాయి. దేవుడు నీ హృదయంలో ఉంటే నీ మనస్సు బాగుండిద్ది. దేవుడు నీ హృదయంలో ఉంటే నీ కుటుంబం బాగుండిద్ది. దేవుడు నీ హృదయంలో ఉంటే నీ ఆలోచనలు కూడా బాగుంటాయి. ఎందుకు? దేవుడు నీతిమంతుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు యథార్థవంతుడు, దేవుడు న్యాయవంతుడు. ప్రియులారా, ఒకళ్ళని ప్రేమించి ఒకళ్ళని ద్వేషించే వంటి దేవుడు కాదు మనం నమ్ముకున్న దేవుడు. ప్రియులారా, ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించుతున్న వంటి దేవుడు, ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్న వంటి దేవుడు, ప్రతి ఒక్కరిని బలపరుచుతున్న వంటి దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే వంటి దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ఈరోజు మన హృదయములో దేవుడు నివసిస్తున్నాడా? మన హృదయము దేవుడికి మనము ఇస్తున్నామా? ఆ, చదువుదాం.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము.
నా కుమారుడా, ఆ, ఆ, చూడు పిల్లలు, దేవుడు మార్గంలో ఎలాంటి అంటే యథార్థమైనవి అన్నమాట. హల్లెలూయా. రకరకాల మార్గాలు ఉన్నాయి కానీ ఈ లోకంలో ప్రియులారా, నీ మార్గము యేసయ్య చెప్తున్నాడు కదా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవము.
జీవము.
అంటే దేవుడు మనకి దారి చూపిస్తున్నాడు. దేవుడు ఆ దారిలో మనల్ని నడవంటున్నాడు. దేవుడు మార్గంలో మనం నడవాలంటే, దేవుడు త్రోవలో మనం నడవాలంటే, దేవుడు మాట మనం వినాలంటే, దేవుడికి మనం భయపడాలంటే ముందుగా నీ హృదయము దేవుడికి ఇవ్వాలి. అప్పుడప్పుడు మనం అంటాం, నా మనసంతా నీకే ఇచ్చాను అంటావు. ప్రియులా, నీ మనసంతా ఎవరికి ఇచ్చావు? ప్రేమించిన అబ్బాయికి ఇచ్చింది. ఈ అబ్బాయి కూడా అంటాడు, నా మనసంతా నువ్వే ఉన్నావు, కన్ను మూసినా కన్ను తెరిచినా నువ్వే కనపడుతున్నావు అంటావు. ప్రేమలు ఏమైపోయినాయి? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. దేవుడు కోరుకుంటుంది తెలుసా, నీ హృదయాన్ని నాకు. నీ హృదయం దేవుడికి ఇస్తే నీ హృదయంలో, నీ ఆలోచనలో, నీ చూపుల్లో, నీ మాటల్లో చెడి అనేది నీలోకి రాదు. చెడి మాటలు నీ మనసులోకి రావు. చెడి చూపులు నీ మనసులోకి రాదు. చెడి నడక నీ మనసులోకి రాదు. ప్రియులారా, ఈరోజు సమాజంలో ఎలా ఉన్నారు తెలుసా? సొసైటీలో మనుషులు ఎలా ఉన్నారు తెలుసా? నేను అందరిని అనగానే కొంతమంది ప్రియులారా, ఒకరిని ప్రియులారా, ఒక మంచివాడిని చెడ్డవాడిగా చేయటానికి ఆ మనిషి మీద ఎన్నైనా అబద్ధాలు చెప్తారు. ఈరోజు నేను గొప్పగా ఉండాలంటే నా పక్కంటోడి మీద ఎంతైనా బ్యాడ్గా నేను చెప్పాలి, అబద్ధాలు చెప్పాలి. అంటే వాడిని కించపరచడానికి, వాడిని గాయపరచడానికి, వాడిని విమర్శించడానికి, నా లెక్క ఎదగకుండా ఉండటానికి, నా లెక్క బాగుపడకుండా ఉండటానికి, నేను ఎదగటానికి నా పక్కనున్నోడి మీద బ్యాడుగా ప్రచారం చేస్తాం. ఈరోజు ఎంతమంది లేరు, నేను మంచి పేరు తేవాలని పక్కంటోడి మీద బురద చల్లటం ఎంతవరకు న్యాయం? నేను మంచిగా మంచి పేరు ప్రజల్లోకి తేవాలని నీ పక్క ఉంటోడికి చెడ్డ మాటలు చెప్పడం ఎంతవరకు న్యాయం? ఈరోజు చూడండి ప్రియులారా, అందుకని దేవుడు ఈరోజు నేను ఎంచుకోరుకున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు ఏ ఎందుకంటే ఈ హృదయంలో అనేకమైన మోసాలు ఉన్నాయి, అనేకమైన నటనలు ఉన్నాయి, అనేకమైన జిమ్ముకులు ఉన్నాయి, అనేకమైన మ్యాజిక్లు ఉన్నాయి. నీ హృదయం నాకు ఇస్తే, నీ హృదయంలో యేసయ్య ఉంటే దయ్యం నీలోకి రాదు, చెడు ఆలోచన నీలోకి రావు, చెడు చూపులు నీలోకి రావు. ప్రియులారా, ఈరోజు దేవుడికి మన హృదయాన్ని ఇవ్వాలి. రెండోది ఏమి ఇయ్యాలో చూద్దాం ప్రియులారా. బైబిల్ తీద్దాం ప్రియులారా. కొలసీలకు రాసిన నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. కొలసీలకు రాసిన నాలుగవ అధ్యాయము ఐదవ వచనం.
సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
ఆ, ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? సమయమును, సమయాన్ని నువ్వు పోనీయొద్దు.
పోనీయకు.
ఒకటేమడుగుతున్నాడు దేవుడు? నీ హృదయాన్ని నాకు ఇవ్వన్నాడు. రెండోది ఏమన్నాడు? సమయం, నీకు ఇచ్చిన సమయాన్ని, నీకు ఇచ్చిన అవకాశాన్ని, నీకు ఇచ్చిన టయాన్ని, నీకు ఇచ్చిన దినాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. అంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు, దేవుడు మనకి సమయం ఇచ్చినప్పుడు ఆ సమయాన్ని మనం వ్యర్థము చేసుకోవద్దు. ఆ సమయాన్ని మనం వ్యర్థంగా చేసుకోవద్దు. ఎందుకంటే దేవుడు మనకి ఎందుకు సమయం ఇచ్చాడు? ఆయన సన్నిధిలోకి నువ్వు వస్తావని. దేవుడు మనకి సమయం ఎందుకు ఇచ్చాడు? ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావని. దేవుడు సమయం ఎందుకు ఇచ్చాడు? ఆయన సన్నిధిలో నువ్వు పాట పాడతావని. దేవుడు నీకు ఎందుకు సమయం ఇచ్చాడు? ఆయన సన్నిధిలో నువ్వు ఆరాధన చేస్తావని. దేవుడు సమయం ఎందుకు ఇచ్చాడు? ఆయన వాక్యాన్ని నువ్వు వింటావని. దేవుడు సమయం ఎందుకు ఇచ్చాడు? ఆయనని ఆరాధిస్తావని. దేవునికి ఎందుకు సమయం ఇచ్చాడు? ఆయనని ఎక్కువగా నువ్వు ఆరాధిస్తావని. దేవునికి సమయాన్ని ఇచ్చాడు, దేవునికి అవకాశం ఇచ్చాడు. ఆ సమయాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా?
దేవుడు నాకు ఇరవై ఈ రోజంతా నన్ను కాపాడాడు, నేను దేవుణ్ణి స్తుతించాలన్న ఆశ మనకి ఉండాలి ప్రియులారా. అందుకనే ఎఫెసీ పత్రికలో కూడా ఉండేది ప్రియులారా. ఎఫెసీలకు ఐదవ అధ్యాయం పదిహేను వచ్చిన అంటాడు కదా, దినములు చెడ్డే కనుక మీరు సమయమును పోనిక సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానంలోలే కాక జ్ఞానంలోలే చేసుకోండి. సమయాన్ని మనం పోనీయొద్దు. ఈ లోకంలో మీకు మళ్ళీ చెబుతున్నాను దైవ బిడ్డలారా, డబ్బు పోతే మళ్ళీ ఒక రోజు సంపాదించుకోవచ్చు, బంగారం పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఒక పట్టు చీర పోతే మళ్ళీ కొనుక్కోవచ్చు, వేసుకున్న చెప్పులు పోతే కొనుక్కోవచ్చు, ఏది పోయినా మనం తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ నువ్వు సంపాదించుకోలేనిది ఏందో తెలుసా? దేవుడు ఇచ్చిన సమయం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడిచ్చిన టైం తిరిగి మనం కలపలేవు, తిరిగి దాన్ని నువ్వు సంపాదించలేవు. ఎందుకు దేవుడు అంత సమయం ఇచ్చిండు తెలుసా? సమయము చాలా విలువైనది. ఈరోజు ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. దేవుడు నాకు ఈరోజు సమ ఈరోజు దేవుడు నాకు సమయం ఇచ్చాడు, దేవుడు ఈరోజు అవకాశం ఇచ్చాడు, నేను దేవుడు సన్నిధిలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలి అన్న ఆశ మనకు ఉండాలి. దేవుడు ఈ వారం అంతా నా కుటుంబాన్ని కాపాడాడు, ఈ వారం అంతా నా పిల్లలను కాపాడాడు, నేను దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతించాలని దేవుడికి మనం సమయము ఇవ్వాలి. మన సమయాన్ని ఎక్కడ వృధా చేసుకుంటున్నాం, మన సమయాన్ని ఎక్కడ పాడు చేసుకుంటున్నాం, మన సమయాన్ని ఎక్కడ పతనం చేసుకుంటున్నాం. దేవుణ్ణి ఆరాధించవలసిన సమయంలో, దేవుణ్ణి స్తుతించవలసిన సమయంలో, దేవుణ్ణి ప్రార్థించవలసిన సమయంలో, దేవుడు వాక్యాన్ని వినవలసినటువంటి సమయాన్ని, ఈ సమయాన్ని నీవు నేను ఉపయోగించుకుంటున్నామా? దేవుడు చూస్తున్నాడు. మనకి ఇచ్చిన సమయాన్ని, మనకిచ్చిన టయాన్ని, మనకిచ్చిన దినాలని, మనకిచ్చిన సంవత్సరాలని కూడా ఆయన తన గ్రంథములో రాసుకుంటాడు ప్రియులారా. ఈరోజు సమయాన్ని నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రార్థన సమయాన్ని పొరపాటున మనం పోగొట్టుకోకూడదు. ఈ రోజు కాకపోతే రేపైనా ఏదైనా తిరిగి సంపాదించగలుగుతావు, కానీ నీలో ఒక నిమిషం గడిచిపోతే ఆ నిమిషం నువ్వు తిరిగి సంపాదించలేవు. ఎందుకు తెలుసా ప్రియులారా? రెండు నిమిషాల ముందు చనిపోతున్న వ్యక్తిని అడగండి పోయి, అబ్బా నేను కొన్ని రోజులు బతికితే బాగో, కొద్దిగా దేవుడు నాకు సమయం ఇస్తే బాగో. ఆ సమయం ఎంత విలువైందో చూడండి ప్రియులారా. మనకు ఆ సమయం విలువేంటో తెలుసుకోలేకపోతున్నాం, ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోలేకపోతున్నాం ప్రియులారా. అందుకనే ప్రియులారా, మన మన ఇండియా వాళ్ళు, నేను అందరిని అడిగాను, కొంతమందిని టైం యొక్క విలువేంటో వాళ్ళకి తెలియదు. చదువుకున్నారు, ఉద్యోగాలు చేసిన, వ్యాపారాలు చేసిన, టైం విలువేంటో తెలిసిన వాడే దాన్ని చక్కగా పాటిస్తున్నాడు. దేవుడు విలువేంటో తెలిసిన వాడే దేవుడి యొక్క సమయాన్ని దేవుణ్ణి మహిమపరుచుతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మీకు రెండు చెప్పాను. ఒకటేంటి? ఒకటేంటి మొదటిది చెప్పండి?
నా కుమారుడ హృదయమున
హృదయాన్ని దేవుడికి ఇవ్వాలి. రెండోది ఏమి ఇవ్వాలి?
సమయం
సమయాన్ని ఇవ్వాలి. ఇప్పుడు ప్రియులారా, మనకి శుక్రవారం వచ్చింది, ఆదివారం వచ్చింది, ఆ నెలకొకసారి ఆల్ నైట్ ప్రార్థనలకు వచ్చింది. ఈ మూడు సమయాలు ఎవరు మనకి ఇస్తున్నారు?
దేవుడు.
దేవుడు ఇస్తున్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి, వారానికి ఎన్ని రోజులు?
ఏడు రోజులు.
ఏడు రోజులు. దేవుడు ఎన్ని రోజులు మన నుంచి కోరుకున్నాడు?
రెండు రోజులు.
సరే, ఆరు రోజులు వేసుకో. ఆ శుక్రవారం నైటే కాబట్టి ఆదివారం అంటే ఆరు రోజులు నీ పని అంతా చేసుకున్నాడు. ఎందుకు ఇచ్చాడు సమయం? నీ పిల్లలను నువ్వు చూసుకోవాలి, నీ భర్త నువ్వు చూసుకోవాలి, నీ భార్య నువ్వు చూసుకోవాలి, నీ ఇల్లు నువ్వు చూసుకోవాలి, నీ సంసారాన్ని నువ్వు చూసుకోవాలి, నీ వ్యాపారాన్ని చూసుకోవాలి, నీ ఉద్యోగం చూసుకోవాలి. నువ్వు కూలి పనికి పోతున్నావా, ఆటో తోలుతున్నావా, ట్రాక్టర్ తోలుతున్నావా, వ్యవసాయం చేస్తున్నావా, కార్ డ్రైవర్వా, ప్రైవేట్ జాబా, నువ్వు ఏదే చేసినా, ఏ వృత్తి కలిగినా నీకు ఎన్ని ఎంత టైం ఇచ్చాడు?
ఆరు.
ఆరు దినాలు ఇచ్చాడు. ఆరు దినాలు కూడా మనం ఉపయోగించుకోవాలి. ఆరు దినాలు కూడా మనం ఉపయోగించుకోవాలి. ఆరు దినాలలో ఎవరి కోసం ఇది ఇచ్చిందంటే దేవుడు నీ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత. ఈరోజు ప్రియులారా, ఆరు దినాలలో కుటుంబాన్ని చూసుకునే వాళ్ళు ఉన్నారా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఆరు దినాలలో కుటుంబాన్ని చూసుకునే అవకాశం ఉన్నదా? నేను ఒక్క మాట చెప్తాను. ఇచ్చిండు నీ భార్యతో గడపటానికి, నీ పిల్లలతో గడపటానికి. ఏమండి, వాళ్ళతో గడిపే సమయం ఉందా? చాలామంది అంటారు, అయ్యగారు నువ్వు ఈ ప్రసంగాలు అంటే ఈ ప్రసంగాలు ఇప్పుడు కావాలి. కుటుంబాలు చాలా పతనమైపోతున్నాయి ఈరోజు. దేవుడు చెప్తున్నాడు, నీ సమయాన్ని దేవుడికి ఇవ్వాలి, రెండోది నీ కుటుంబానికి ఇవ్వాలి. భార్యకి భర్త ఇవ్వాలి, భర్తకు భార్య ఇవ్వాలి. అది దేవుడు పెట్టిన వృత్తి ప్రియులారా. మూడోదిగా చూద్దాం ప్రియులారా, చూద్దాం. అది దేవుడు పెట్టిన వృత్తి ప్రియులారా. మూడోదిగా చూద్దాం ప్రియులారా, చూద్దాం ప్రియులారా. మూడోది మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదహారు వచనం.
తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను.
ఆ, ఆ, చాలు ప్రియులారా. ఐదు తలాంతులు దేవుడిస్తే అతను ఏం చేస్తే సార్, మరి ఐదు తలాంతులు సంపాదించు. అంటే దేవుడు మనకి తలాంతులు ఇచ్చాడు. అర్థమవుతుందండి నేను చెప్పేది? దేవుడు మనకి తలాంతులు ఇచ్చిండు. ఏం తలాంతులు ఇచ్చిండు? ప్రార్థన చేసే తలాంతు ఇచ్చిండు, పాట పాడే తలాంతు ఇచ్చిండు, పరిచర్య చేసే తలాంతు ఇచ్చిండు, చక్కగా మ్యూజిక్ కొట్టే తలాంతు ఇచ్చిండు. దేవుడు మనకిచ్చిన తలాంతులు దేవుడికి మనం ఆ తలాంతులు ఏం చేయాలి? ఉపయోగపడాలి. చాలా మంది అంటారు, పాట పాడండి అమ్మా అంటే జనమందరూ వచ్చినాక నేను పాట పాడతా. జనం కోసమా నువ్వు పాట పాడేది? దేవుడి కోసమా?
దేవుని కోసం.
దేవుడు. అమ్మ ప్రార్థన చేయండి అంటే జనం అందరూ వచ్చినాక చేస్తానంటావు. జనం కోసమా నువ్వు ప్రార్థన చేయాల్సింది? దేవుడి కోసమా? చెప్పండి ఒక్కసారి ఆలో. మన దేవుడి కోసం మనకి ఎందుకు తలాంతులు ఇచ్చిండంటే, ఈరోజు ఎన్నో తలాంతులు ఇచ్చిండు. ఒకప్పుడు నీకు మాట్లాడటమే రాదు, ఈరోజు మాట్లాడటం వచ్చిందంటే దేవుడు ఇచ్చిండు ఆ వరం. ఒకప్పుడు నీకు ప్రార్థన చేయటమే రాదు, దేవుడు ఈరోజు నీకు ప్రార్థన చేసే అవకాశం ఇచ్చిండు. ఒకప్పుడు పాట పాడటం రాదు, ఈరోజు పాట పాడే అవకాశం ఇచ్చిండు దేవుడు. ఒకప్పుడు బైబిల్ ప-, పట్టుకోవటం రాదు, ఈరోజు నువ్వు బైబిల్ పట్టుకుంటున్నావు, దేవుడు ఇచ్చిన తలాంతు. బైబిల్ చదవటం రావట్లేదు ఒకప్పుడు, ఈరోజు నువ్వు బైబిల్ చదువుతున్నావు, దేవుడు నీకు తలాంతు ఇచ్చిండు. ఒకరికి పోయి ప్రార్థన చేసే తలాంతు ఇచ్చిండు, ఒకరికి వెళ్ళి వాక్యం చెప్పే తలాంతు ఇచ్చిండు, ఒకరికి వెళ్ళి పరిచయం చేసే తలాంతు ఇచ్చిండు. దేవుడిచ్చిన తలాంతు, దేవుడిచ్చిన వరాలని దేవుడికి ఉపయోగపడుతున్నాయా నీ ద్వారాగా? హల్లెలూయా. చాలా మంది అంటారు, అబ్బా ఆమె కానీ పాట పాడతా అండి ప్రియులారా, చనిపోయినోడు కూడా లేచి కూర్చుంటారు, అంత చక్కగుండిద్ది ఆ పాట అంటారు. అంత రాగం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. కొంతమంది వాక్యం చెప్తే అబ్బా ఎంత బాగా చెప్పిండో వాక్యాన్ని, ఎంత బాగా అర్థమైందంటావు. ఆ వరం ఎవరిచ్చారు? దేవుడిచ్చిండు. కొంతమంది ప్రార్థన చేస్తే అబ్బా నా హృదయానికి తాకింది ఆ ప్రార్థన అంటావు. ఆ ప్రార్థన చేసే ఆ వరం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ప్రతిది కూడా దేవుడు మనకిచ్చిండు ప్రియులారా. దేవుడు ఎందుకు ఇచ్చిండంటే నువ్వు దేవుడి కొరకు ఉపయోగపడాలని. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? కోడిని మనం ఎందుకు పెంచుకుంటున్నాం? అది గుడ్లు పెట్టాలని. అది గుడ్లు పెట్టాలని నువ్వేం చేస్తావు? రోజు నూకలేస్తావు, రోజు నీళ్లు పోస్తావు, రోజు తట్ట పెడతావు, లేకపోతే గూడు పెడతావు, ఇవన్నీ చేస్తావు ప్రియులారా. ఇవన్నీ ఎందుకు చేస్తావు అంటే కోడి కోసం. కోడి ఏం చేసింది? బాగా నూకలు తిని నీళ్ళు తాగి నీ ఇంట్లో పెట్టవలసిన గుడ్డు ఏరే ఇంట్లో గుడ్డు పెడితే నీకు ఎంత కోపం వచ్చింది? అవునా కదా? మాయదారి కోడి, నల్ల కోడి, వంకరకాల కోడి, గుడ్డు కోడి అని ఎన్ని పేర్లు పెడతావు ఆ కోడికి, ఏదో ఒక గుడ్డు కోసం. ఏమండి? అవునా కదా?
పిల్ల అది దాని నుంచి నువ్వు ఏం కోరుకున్నావు? పిల్లల్ని కోరుకుంటున్నావు, దాని నుంచి పిల్లలు కోరుకుంటున్నావు. అలాగే దేవుడు నీ నుంచి కూడా అదే కోరుకున్నారు. నా పిల్లలు నా దగ్గర రావాలి, నా కుమారుడు నా దగ్గర రావాలి, నా కుమార్తె నా దగ్గర రావాలి, నా పిల్లలందరూ కూడా నశించిపోకూడదు, నా సన్నిధిలో పెరగాలి, నా సంఘంలో పెరగాలి, నా వాక్యంలో పెరగాలి, నా ఆరాధనలో పెరగాలి, నా పాటల్లో పెరగాలి. వాళ్ళ జీవితం బలంగా ఉండాలి, వారి కుటుంబాలు బలంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి దేవుడు తలాంతులు ఇస్తే ఆ తలాంతులు ఇతగాడు ఏం చేసిండంట, ఐదు తలాంతులు ఇస్తే పది తలాంతులు చేసిండు. అంటే మనం మారాలి, ఇతరుని మార్చాలి, మనం రక్షించబడాలి, ఇతరుని రక్షించబడాలి. రోమీయులకు పన్నెండో అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి సహోదర పరిశుద్ధమును దేవునికి అనుకూలంగా సజీవ యాగముగా మీ శరీరములు ఆ,
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ఆ, మీ శరీరాలు ఆయనకి సమర్పించుకోనని దేవుడు వాక్యాన్ని బట్టి మిమ్మల్ని నేను బతిమా నేను కూడా మిమ్మల్ని బతిమాలుకున్నాను.
బతిమాలు.
మీ శరీరమును ఆయనకి సమర్పించండి. అదేందయ్య గారు శరీరాన్ని ఎట్లా సమర్పిస్తావు అంటే అప్పుడప్పుడు అంటగా నా మనసు నీకు ఇచ్చాను. అబ్బాయి అమ్మాయి చెప్పిందిగా, అబ్బాయి కూడా అంటాడు నా మనసు అంతా నువ్వే ఉన్నావు, నా మనసు నీకు ఇచ్చాను అంటావు. ఇక్కడ కూడా దేవుడు అన్నాడు నీ మనసు ఆయనకి సమర్పించు. అంటే నీ మనసులో ఆయనకి సమర్పించడం అంటే ఇక రెండో వ్యక్తికి అవకాశం ఉందా? లేదు. ఇప్పుడు భర్తను చేసుకున్నాక ఇక నీకు కష్టమైన ఇబ్బంది అయినా ఎవరు నీకు? భర్తే. అలాగే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నాక నీ కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా ఆయన నిన్ను విడిచిపెట్టడు, మనం మాత్రం విడిచిపెట్టకూడదు. అలాగే చాలా మంది విడిచిపెడతారు.
హల్లెలూయా.
కష్టాలు వచ్చినాయని, ఇబ్బందులు వచ్చినాయని, అప్పులైనాయని, అవమానాలు అయినాయని, శోధనలు వచ్చినాయని, ఇక నాకు ఈ ప్రార్థన వద్దు, ఈ సంఘం వద్దు, ఈ మందిరం వద్దని పోయి ఇంట్లో కూర్చొని ఇక మూలన ఉంటుంది. ఇంకా సమస్యలు ఎక్కువవుతున్నాయి, ఇంకా గొడవలు ఎక్కువవుతున్నాయి, ఇంకా కొట్లాట ఎక్కువవుతుంది, ఇంకా ఈ ఫైటింగ్ ఎక్కువవుతుంది. ఇప్పుడు దీన్ని కంట్రోల్ చేసుకునేది ఎట్లా? అసలు నువ్వు దేవుడు సన్నిధి నుంచే దూరం అయితే, దేవుడు సంఘానికే దూరం అయితే, దేవుడు మందిరానికి దూరం అయితే నీ కుటుంబం ఏమైనా బాగుండిద్దా? ఏమంటే ప్రియులారా, పెళ్లి చేసుకున్నాక భర్త భార్యలు ఎంతో చిన్న చిన్న గొడవలు ఉంటాయి. గొడవలు వచ్చినా నీకు మోటములు చదువుకుని వెళ్ళిపోతావా? సర్దుకొని పో. భార్య ఇష్టం లేని కూర వండింది అనుకో, ఆకలి మంట మీద వచ్చి ఏ కూర వండినా అని ఆకలి మంట మీద కానీ మూసుకొని తినాల్సింది ఆ కూరగా.
అలాగే నీకు దేవుడు కష్టాలు పెట్టినా ఇబ్బందులు పెట్టినా నువ్వు ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. అన్నీ వచ్చినాయి నాకే, ఇక నేను ప్రార్థన పని చేసుకుంటా, ఇక నేను ఇంట్లోనే ఉంటానంటే ఇంక నీకు సమస్యలు ఎక్కువైతే. ఇది నేను అనుభవంతో చెబుతున్న మాట. నీ శరీరానికి సమర్పించుకో, నీ ఆలోచనానికి సమర్పించుకో, నీ మనస్సు ఆయనకి సమర్పించు, నీ దేహానికి సమర్పించు. ఈరోజు ఎంతమంది దేవుడికి నా శరీరాన్ని సమర్పించాను అని మనం చెప్పగలుగుతామా? మన మనసు ఆయనకి సమర్పించనని మనం చెప్పగలుగుతామా? ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు వాక్యం మనతో మాట్లాడుతుంది, మన కుటుంబంతో మాట్లాడుతుంది. మన జీవితాలు బాగుండాలని, మన పిల్లలు బాగుండాలని, మన ఆలోచనలు బాగుండాలని, భూమి మీద జరుగుతున్న ప్రతి విషయాన్ని గురించి, ప్రజల యొక్క స్వభావాన్ని గురించి, ప్రభు యొక్క మనుషుల యొక్క బుద్ధుల గురించి దైవవాక్యం ఎంత చక్కగా చెబుతుందో చూడండి ప్రియులారా. సజీవ యాగముగా మీ శరీరానికి సమర్పించుకోండి.
సమర్పించు.
మాలాకి మూడు పది, మాలాకి మూడు పది.
నా మందిరములో ఆహారముండునట్లు పదవ పదవ భాగం అంతయు మీరు నా మందిరపు ని- నిధిలోనికి తీసుకొని రండి.
నా మందిరములో ఆహారం ఉండినట్లు పదో భాగం అంతయు మీరు చాలు. నా మందిరంలో ఆహారం ఉండినట్లు పదో వంతు మీరు తీసుకొని రాండి అని దేవుడు ఇది ఎవరు చెప్తున్నాడు?
రండి.
మందిరంలోకి వచ్చే వారికి చెప్తున్నాడు. ఆహారం అంటే ఏంటి చెప్పండి? ఆహారం అంటే ఎప్పుడైనా మీరు గ్రహించారా? ఎవరికైనా తెలుసా ప్రియులారా? మనము ప్రియులారా, మేము ప్రార్థనకి వెళుతున్న మనము మనం ఏం చేయాలంటే ప్రియులారా, మనం ఒక కేజీ బియ్యం మనం అన్నం వండుకునేటప్పుడు దాంట్లో ఒక పిరికెడు తీసి పక్కకే పెట్టాలి. అది దేవుడు మనకిచ్చిన ఆహారం, దేవుడు మనకిచ్చిన రైస్ అని దేవుడు ఇచ్చిన రైస్లో మనం వండుకుంటున్న వాటిలో కొంత పిరికెడు తీసి దేవుడికి పక్కకే పెట్టాలి. నా మందిరంలో ఆహారం ఉండినట్లు అంటే ఆహారం అంటే ఏంటి? రైసే కదా, రైసే కదా. ఎందుకు ఆహారం అంటున్నాం అంటే మనము నెలకొకసారి సంఘంతో కలిసి భోజనం చేయాలనుకున్నాం. భోజనం చేయాలనుకుంటే మరి దానికి కావాల్సింది ఎవరు మనం సమకూర్చాలి? ఒక్కసారి ఇచ్చే కంటే రోజు తేప కొద్దిగా నువ్వు వండిన దాంట్లో పిరికెడు పిరికెడు తీస్తే ఎంత తేలిగ్గా ఉండిద్ది, అవునా కదా? మరి మనం అలా చేయగలుగుతున్నామా? మరొకసారి చదువు, నా మాట ఎంత బాగుందో. నేను చెప్పట్లా, వాక్యం చెప్తుంది.
నా మందిరంలో ఆహారముండునట్లు పదవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
నా మందిరములో ఆహారం ఉండినట్లు పదో భాగం అంతయు మీరు నా మందిరపు తీసుకొని రండి అంటే మనం ఏం చేస్తున్నాం?
దీన్ని చేసి
చేతులు జాడించుకుంటూ వస్తున్నాం. ఇక దేవుడు మనల్ని ఏం చేస్తాడు చెప్పండి?
దీన్ని
అవునా కదా? మనం ప్రార్థనకు వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి? హాస్పిటల్లో ఎవరికైనా బాగలేదు, హాస్పిటల్లో పోయి ఆ బాగలేని వ్యక్తిని చూడాలనుకున్నాం. చూడాలనుకున్న వ్యక్తికి మనం ఏం చేసిపోతాం? అరటి పండ్లు, యాపిల్స్కాయలు, జ్యూసు చేసిపోతాం. మరి దేవుడు మందిరానికి వచ్చేటప్పుడు మనల్ని దేవుడు మనకి రైస్ ఇచ్చాడు, దేవుడు మనకి అన్నీ ఇచ్చాడు, తినే వస్తువు పత్తిది ఇచ్చిండు. కాబట్టి ఇచ్చిన వాటిలో కొంత దేవుడికి అంటే ప్రియులారా పదో వంతు దేవుడికి తీసి మనం పక్కకే పెట్టాలి. అప్పుడే మన జీవితంలో ఆశీర్వాదాన్ని చూడగలుగుతూ ప్రియులారా, అప్పుడే మన కుటుంబంలో ప్రభు యొక్క దీవెన మనం చూడగలుగుతాం ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఈరోజు దైవ బిడ్డల యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోవటానికి, దేవుడి యొక్క దీవెన కోల్పోవటానికి, వారి యొక్క పని ముందుకి సాగిపోకుండా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవుడు చెప్పిన నియమాన్ని నువ్వు చేయకపోవటం వల్ల, దేవుడు చెప్పిన పని నువ్వు చేయకపోవటం వల్ల నువ్వు దేవుడి యొక్క దీవెనకి దూరం అయిపోతున్నావు. ఆ.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
దీన్ని చేసి మీరు నన్ను శోధించండి. ఇదంతా చేయండి. పదో వంతు భాగం అంటే ప్రియులారా, పదో వంతు భాగం అంటే ఎంతమంది తెలుసు? తెలుసా మీకు అందరికీ? మనకి వంద రూపాయలు వచ్చింది అనుకోండి, ఎంత తీయాలి దాంట్లో? ఎంత తీయాలి? పది రూపాయలు తీయాలి. ఐదు వందలు వస్తే ఎంత తీయాలి? ఐదు వందలు వస్తే ఐదు వందలు ఎక్కువ, యాభై రూపాయలు ఎక్కువ?
ఐదు వందలు
ఐదు వందలు ఎక్కువ. ఏ రూపాయలు వస్తే వంద రూపాయలు ఎక్కువ, ఏ రూపాయలు ఎక్కువ?
వంద వెయ్యి రూపాయలు ఎక్కువ.
అవునా కదా? ఎంత ఎక్కువ అంటే ప్రతి దాంట్లో కూడా దేవుడు మిమ్మల్ని ఎక్కువగా చూస్తున్నాడా? దేవుడు ఎక్కువగా చూసుకుంటున్నాడా? దేవుడికి ఇప్పుడు ఇలా చాలామంది వాళ్ళ హృదయాలు ఏమైపోతున్నాయంటే మూడు బారిపోతున్నాయి. వాళ్ళు అందుకని వారి జీవితంలో ఎదగలేకపోవటం కారణం. ఈరోజు యథార్థంగా మనం దేవుణ్ణి నమ్ముకున్నాక, దేవుడి యొక్క రక్షణ మనం పొందుకున్నాక, బాప్తిసం పొందినాక మనం ఏం చేస్తాం? ప్రతి ఆదివారం నేను చర్చికి వస్తాను, నా రాబడి అంతట్లో పదో వంతు దేవుడి మందిరంలో దేవుడికి సమర్పిస్తాం. అంటే ప్రియులారా, నేను ఎందుకంటున్నానంటే మీరు ఇస్తే ఏదో నేను తినాలని కాదు, మీరు ఇచ్చే పద్ధతి కూడా దేవుడు సేవకి ఉపయోగపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? దేవుడు సేవకు ఉపయోగపడితే దేవుడు ఎంత సంతోషపడతాడు. నా పిల్లలు సేవకు తెచ్చిచ్చారు, నా పిల్లలు సేవకుడు నా నామంలో నా సేవ చేస్తే సేవకుని వాళ్ళు పోషిస్తున్నారు, వాళ్ళు ఆదరిస్తున్నారు, ఇంకా నా సేవకుడు సేవని విస్తరింప చేయాలని దేవుడు కోరుకుంటాడు. మిమ్ములను ఆశీర్వాద ఇస్తాడు ప్రియులారా.
ఇప్పుడు బోరింగ్ కాసి నీళ్ళు తెచ్చి గాబులో నీళ్ళు పోతున్నావు, ఎంత పోసినా గాబులో నీళ్ళు నిండట్లా. ఎందుకు? గాబు కింద రంధ్రం ఉన్నది. ఎన్ని నీళ్ళు ఈరోజు ఎంత కష్టపడ్డా నీ జీవితంలో ఆశీర్వాదం ఉండట్లా. చినిగిపోయి సంచిలో అయితే డబ్బులు ఉంటాయా? ఈరోజు ప్రియులారా చాలామంది క్రైస్తవులు ఈ ఇచ్చే విషయంలో వెనక ముందు గునుక్కోవటం సనుక్కోవటం వల్లే వాళ్ళ జీవితాలని వాళ్ళ శాపంగా మార్చుకున్నారు. మీరు నాకు ఇచ్చి శోధించుడి. ఆ, ఆ,
శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను.
ఆ, ఆ, ఎంత అంటండి? ఆకాశంలో పట్టజాలంత విస్తారమైన దీవెనలు.
దీవెనలు.
హల్లెలూయా. దేవుడికి ఇస్తే దేవుడు మళ్ళీ ఇస్తాడు. దేవుడికి ఇవ్వకపోతే మనకి ఈర ప్రియులారా, అది మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒకటే చెప్తున్నాడు ప్రియులారా, ఇవ్వండి మీకు ఇవ్వబడును. మత్తయి సువార్తలో ఉందా లేదా? ఇవ్వండి మీకు ఇవ్వబడును. మనము ప్రియులారా మీకు ఎన్నో విషయాలు చెప్పాను. ఒకటి హృదయాన్ని ఇవ్వంటున్నాడు, రెండోది సమయాన్ని ఇవ్వంటున్నాడు, మూడోది మీ తలాంతులు ఇవ్వంటున్నాడు, నాలుగోది మీ సమర్పణ ఇవ్వన్నాడు, ఐదోది మీ రాబడి అంతట్లో మీ దశమ భాగం దేవుడు మందిరానికి తెచ్చి చేయడి, నేను మిమ్మల్ని దీవిస్తానంటున్నాడు. ఇటు వాక్యాన్ని మీరందరూ కూడా దేవుడు మీ కుటుంబాన్ని మీ పిల్లలని ఒక ఉన్నతమైన స్థానములో ఉండాలని ఒక దైవజనుడుగా మీ మంచి కోరి దైవ వాక్యాన్ని చెప్పారు కాబట్టి విన్న వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకొని ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకొని దేవుడికి ఇష్టంగా మనం ఉండి దేవుడి నామాన్ని మహింపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనుడు ఏలీయా ప్రార్థించెను, కాకులతో రొట్టెలిచ్చి పోషించెను. దైవజనుడు ఏలీయా ప్రార్థించెను, కాకులతో రొట్టెలిచ్చి పోషించెను. ఆదరించెను, ఆకలి తీర్చెను, ఆదరించెను, ఆకలి తీర్చెను, ఆదరించెను, ఆకలి తీర్చెను. నీ భారము నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. నీ భారము నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. ఆయన నిన్నాదుకునేను, ఆయన నిన్నాదుకునేను. ఆగిపోకుము నీవు సాగిపోవుము, ఆగిపోకుము నీవు సాగిపోవుము. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం అందరూ.